నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బిఫోర్ that ఒక హర్యానా కూడా జరిగింది. ఒక నిమిషం మీ దగ్గరకు వస్తాను. బిఫోర్ that Bandi Sanjay మాట్లాడుతున్నారు, కేంద్ర సహాయ మంత్రి. ఒకసారి లైవ్ చూద్దాం.
చెప్పినాం కాంగ్రెస్ పార్టీ మోసాలని కూడా చెప్పినాం మేము పోయి. కిషన్ రెడ్డి గారు వేరు, నేను వేరా, ఇంకా చాలా మంది నాయకులు పోయి వాస్తవ విషయాలు చెప్పినాం. తెలుగు వాళ్ళందరినీ కలిసాం, తెలుగు వాళ్ళందరికీ కూడా విషయాలు చెప్పినాం, వాళ్ళు వాస్తవ విషయాలు గ్రహించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా నెరవేర్చారా, లేకుంటే మహారాష్ట్ర ప్రజలు ఏ విధంగా తిరగబడుతున్నారో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తిరగబడే రోజులు అతి తక్కువ సమయంలో రాబోతున్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది మహిళలకు ఇచ్చిర్రు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చిర్రు, ఎంతమంది స్కూటీలు ఇచ్చిర్రు? వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్లుగా ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఎప్పుడు రుణమాఫీ చేస్తారు? రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ఐదు వందల రూపాయల బోనస్ ఇంకా ఎప్పుడు అకౌంట్లు వేస్తారు? కొనుగోలు విషయంలో రైతులను వంచినందుకు క్షమాపణలు ఎప్పుడు చెప్తారు? రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేస్తున్నారు, ఎప్పుడు భర్తీ చేస్తారు? ఇచ్చింది ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే యాభై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు మహారాష్ట్రలో చెప్పారు. ఇక్కడ తెలంగాణ పైసలు మొత్తం తీసుకుపోయి మహారాష్ట్రలో యాడ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ పైసలు ఇక్కడ హామీలు నెరవేర్చిన పైసలు లేవంటారు, బోనస్ చేయడానికి పైసలు లేవంటారు, ఉద్యోగాలను పైసలు లేవంటారు, నష్టం రైతులకు చేయడానికి పైసలు లేవంటారు, రెండు వేల ఐదు వందలు మహిళలకు చేయడానికి పైసలు లేవంటారు, నాలుగు వందల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ చేయడానికి పైసలు లేవంటారు, ఉద్యోగస్తులు ఐదు డిఎల్ చేయడానికి పెన్షన్ పైసలు లేవంటారు. కానీ ఇక్కడ కోట్ల కోట్ల రూపాయలు తీసుకుపోయి మహారాష్ట్రలో యాడ్ ఇచ్చారు. అన్ని అబద్ధాలు యాడ్స్ ఇచ్చారు. ఏమైనా యాడ్స్ ఇవ్వాలా? ఏం పనిచేసిన యాడ్స్? అన్ని తప్పుడు ప్రచారాలే. కాబట్టి ఈ గ్యారెంటీలను ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తారా చేయరా? చేయకుంటే ప్రజల తిరుగుబాటుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
సంజయ్ రౌత్ శివసేన రాజ్యసభ ఎంపీ సభ్యుడు, బీజేపీ ప్రభుత్వము ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసింది కాబట్టి
ఇక అన్నది కామన్ అయిపోయిన సేకరణ ప్రతిసారికి అదే అంటారు. మరి జార్ఖండ్ ఎవరికి వాళ్ళు వాళ్ళు గెలిచే అవకాశం లేదు. ఈవెంట్ ఈవెంట్ ట్యాబ్ చేసిరా?
ఏకనాథ్ షిండే మీద ఏకనాథ్ షిండే మీద ఆగ్రహంతో
ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో గెలిచిర్రు, తెలంగాణ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, కర్ణాటకలో ప్రభుత్వం వచ్చింది కదా, హిమాచల్లో ప్రభుత్వాలు ఉన్నాయి కదా. అంటే వాళ్ళ ప్రభుత్వాలు లేని కాడ ఎట్లా గెలిచిర్రు వాళ్ళు? మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే పోయినసారి కంటే మాకు దేశంలో మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? మొత్తం మాకే వేస్తాయి కదా, వారు వన్ సైడ్ అని మేము వేసుకుంటాం కదా. కానీ ఆ ప్రచారంలో నంబరు అన్ని ప్రచారం చేసి చేస్తేనే లాస్ట్ అయిపోతుంది దాంతో.
ఫలితాలు తెలంగాణ పైన ఎలాంటి ప్రభావం
పక్కా ప్రభావం చూపిస్తాయి, పక్కా ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ ప్రజలు ఆలోచిస్తారు, ఇక్కడ ప్రజలు ఆలోచిస్తున్నారు. వాళ్ళ మహారాష్ట్రలో ప్రజలు తిరగబడ్డారు, ప్రజలు ఓటని ఆయుధం ద్వారా గుణపాఠం చెప్పారు. ఈ ప్రభుత్వం తప్పు ప్రచారం చేసింది, నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేసింది. ఈ ప్రభుత్వాన్ని ఇట్నే చూసి చూడట్టుంటే మా కొంపలు ముంచుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి పక్కా ఇక్కడ ప్రజలు చైతన్యం అవుతారు. ఇలా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మేము యుద్ధం ప్రారంభించబోతున్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం గుణపాఠం చెప్తాం మేము.
అంటే ఐదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని భావిస్తున్నారా తెలంగాణలో?
అది మా చేతిలో ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఇంకోళ్ళు కూల్చే అవకాశం వాళ్ళు ఇయ్యరు. వాళ్ళే వాళ్ళే ఇప్పుడు ఈ ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు పక్కా చాడతి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు తెలంగాణ రాష్ట్రంలో తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత ఇంకా తిరగలేని స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు. వీళ్ళు ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినా కూడా వీళ్ళ ప్రజలు పట్టించుకోరు. ప్రజలు ప్రశ్నించే స్థాయికి వచ్చారు. ఇప్పుడు ప్రజలు ప్రశ్నించే స్థాయికి వచ్చారు, ప్రజలు నిలదీసే స్థాయికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చారు, వస్తారు కూడా.
అంటే కాంగ్రెస్ నేతలే ప్రభుత్వాన్ని కూల్చే అవకాశం ఉందని అనుకుంటున్నారా?
లుకలుకలు స్టార్ట్ అయితే గ్యారంటీ. మహారాష్ట్ర ఫలితాల తర్వాత ఇక ఏం చేస్తారు? ఇక ప్రజలు తిరగలేని పరిస్థితిలో ఆది నాయకత్వం మీద వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తారు, ప్రశ్నిస్తారు. కాబట్టి దాన్ని ఏదైనా జరగచ్చు. మేము కూలాలని మేము అనుకుంటలేం. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రజల నిర్ణయం ప్రకారం ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా పాలించాలని చెప్పి మేము కోరుకుంటాం. వాళ్ళ ఇష్టం, అది
అంటే కాంగ్రెస్ మంత్రుల్లో ప్రభుత్వం పైన అసమ్మతి ఉంది, రేవంత్ అసమ్మతి ఉందా?
పక్కా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కూడా అసమ్మతి ఉన్నది. ఏం పనులు అవుతలేవు, ఒక్క పైసా నిధులు వస్తలేవు. పోయి పోయి ఆరు గ్యారెంటీల మీద ప్రజలు నిలదీస్తున్నారు, ఏడికైనా కూడా ప్రశ్నిస్తున్నారు. మేము తిరగలేని పరిస్థితిలో ఉన్నాం, మా పరిస్థితి ఏంది అని వాళ్ళ వాళ్ళు ఆత్మ విమర్శ విమర్శ చేసుకునే స్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఇక్కడ
అక్కడ కులగణన అంశాన్ని కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకెళ్లింది. కానీ మీరు కులగణన.
ఇక్కడ ఇప్పుడు నేను అదే అంటాను, కులగణన విషయంలో చెప్పింది అనేక విషయాలు చెప్పింది అంట పోయి. కాబట్టి ఇక్కడ కులగణన విషయంలో ప్రజలకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ చేసే కులగణన విషయంలో ప్రజలకు విశ్వాసం లేదు. ఇవాళ మీరు కులగణన చూడండి, ఆ ఫామ్ చూడండి, మీరు మొత్తం పెన్సిల్తో నింపుతారు. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే కులగణన అనేది ఎంత పెద్ద అక్రమం అంటే మొత్తం పెన్సిల్తో నింపుతారు. కానీ ఆ యజమాని మాత్రం పెన్తో సంతకం పెట్టాలట. ఇది ఎక్కడ అర్థం కాదు నాకైతే. అంటే అన్ని తారుమారు చేస్తారు ఇక. అంటే వాళ్ళ కులాలకు అనుగుణంగా ఈ కులగణనను మార్చుకునేటువంటి ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకే ప్రజలు సహకరిస్తలేరు. కులగణన కోసం పోయినా కూడా ప్రజలు ఆరు గంటలు అడుగుతున్నారు. ఈ పెన్సిల్ తో మీరు రాసుడేంది, మేము పెన్తో సంతకం పెట్టుడేంది? కొన్ని గ్రామాల్లో పాప అమాయకంగా పెడుతున్నారు, లేకుంటే మీ పెన్షన్స్ రావు, మీ గొర్రెలు పోతాయి, మీ బర్రెలు పోతాయి, మీకు ఇల్లు రావు, మీకు రోజ్గార్ మేళ, మీకు ఉద్యోగాలు రావు పిల్లలకు అని ఇట్లా భయపడడం వల్ల కొంతమంది సంతకాలు పెడుతున్నారు. కానీ ఇది ఇది ఎక్కడ అక్రమం? ఇది ఇలా నేను మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ సమగ్ర సర్వే చేసిండు, మొత్తం రిపోర్ట్ కేసీఆర్ దగ్గర ఉన్నది. కేసీఆర్ దగ్గర నుంచి ఆ రిపోర్ట్ ఎందుకు తీసుకుంటలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? విడుదల ఒకరి కేసీఆర్ అంటే చేసుకున్న పొట్టు పొట్టు సమగ్ర సర్వే పేరు మీద పైసలు చంపాను నేను. కాబట్టి మీకు కూడా ఈ అవకాశం, మీరు కూడా కులగణన పేరు మీద పొట్టు పొట్టు పైసలు చంపుకోవచ్చు, ఆ ఖర్చు మీరు జేబులు నింపుకోవచ్చు అని చెప్పి కేసీఆర్ సలహా మేరకే ఇది చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు కేసీఆర్ సమగ్ర సర్వే కోట్ల రూపాయలు ఖర్చు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఆయన రిపోర్ట్ ఇవ్వకుంటే ఏం చేయాలి? కేసీఆర్ ఆస్తులు జప్తు చేయాలి. కేసీఆర్ దగ్గర నుంచి పైసలు వసూలు చేయాలి, రికవరీ చేయాలి, ప్రజల పైసలు అవి. నువ్వు సమగ్ర సర్వేని అయ్య కోసం చేసుకున్నావా, తాత కోసం చేసుకున్నావా, నీ ఇంటి కోసం చేసుకున్నావా? పైసలు వరి ప్రజల ప్రజాధనం అది. నువ్వు ప్రజాధనంతో సమగ్ర సర్వే చేసి నువ్వు రిపోర్ట్ చేయకుండా సంకలం పెట్టుకుని ఫామ్ హౌస్ అంటే ఎవరి కోసం అది? కాబట్టి రికవరీ చేయాలి. అయితే రిపోర్ట్ ఇస్తావా, అయితే పైసలు కడతావా? ధన్యవాదాలు. మోడీ గారు.